Hello friends, welcome back to my channel. మనకి త్వరలో వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి పండుగ అంటే వాడవాడల, వీధి వీధుల్లో, ప్రతి ఇంట్లోనూ ఎంతో అంగరంగ వైభవంగా మనము ఈ పండుగని జరుపుకుంటాము. వినాయక చవితి పండుగను అందరం ఎంతో ఆనందంగా జరుపుకుంటాం కదా. మరి గణేశునికి ప్రత్యేక ప్రసాదాలు కూడా మనం చేసి పెడుతూ ఉంటాం కదా. 9 రోజుల పాటు 9 రకాల ప్రసాదాలు మనము గణేశునికి నివేదన చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా కొంతమంది పండుగ రోజుని 9 రకాలని, 21 రకాలని చేసుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు మనకి ప్రసాదాల లెక్క కొరకు ఎన్ని కావాలి, ఏమేమి వెరైటీలు చేయాలనేది కొంచెం సమస్యగా ఉంటుంది కదా. మామూలుగా మనం pulihora అంటూ చేస్తూ ఉంటాము, కానీ pulihora లో కూడా 2-3 రకాలు ఉంటాయి మనకి. చింతపండు pulihora ని, మామిడికాయని, నిమ్మకాయని. ఈసారి నేను మీకు dabbakaya pulihora ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. అదే దబ్బకాయ. దీన్ని మనము దబ్బకాయ అంటాము. ఇది నారింజకాయ కాదు, బత్తాయికాయ కాదు, దీన్ని నార దబ్బకాయ అని అంటారు. మామూలుగా ఈ సీజన్లో మనకి ఇది మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు pulihora చేసి చూపించబోతున్నాను. కూడా పుల్లగా ఉంటుంది. ఇది మనకి ఒక అరచెక్క అయితే సరిపోతుంది. dabbakaya pulihora తయారు చేసుకోవడానికి మనం అర దబ్బకాయ చెక్కని ఇక్కడ వాడుతున్నాము. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మామూలే. రెసిపీలోకి వెళ్లే ముందు don't forget to like, share and subscribe to my channel. Dabbakaya pulihora తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను అరచెక్క దబ్బకాయని ఇలా రసం తీసుకొని రెడీ చేసుకున్నాను. ఇది మనకి లెమన్ జ్యూస్ లాగానే ఉంటుంది. ఇందులోనే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు pulihora పోపు మామూలు pulihora పోపు లాగానే మనం పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద నేను ఒక ప్యాన్ హీట్ చేశాను. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. pulihora లో పోపు కోసం ఇక్కడ 3 స్పూన్లు పల్లీలు, ఒక ఎండుమిర్చి, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వేసిన ఆయిల్ హీట్ ఎక్కింది. ఇక్కడ మనం ఈ పోపు అంతా కూడా ఆయిల్లో వేసేస్తున్నాను. వినాయక చవితి పండుగ రోజున మనం మామూలుగా చేసుకునే నిమ్మకాయ pulihora, చింతపండు pulihora కాకుండా dabbakaya pulihora అన్నది చాలా ప్రాచీనమైనటువంటి వంటకము. ఈ తరం వారికి దాని గురించి తెలిసి ఉండకపోవచ్చు. అందుకే ఈ వినాయక చవితికి నేను ప్రసాదంగా ఇది చేసి ఈ రెసిపీ మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి పోపు వేగుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక పావు స్పూను పసుపు పొడి వేసుకుందాం, ఒక పావు స్పూను ఇంగువ, 3 పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనకి పోపు వేగిపోయింది కదా, ఇందులో మనం ముందుగా సిద్ధం చేసుకున్న దబ్బకాయ రసాన్ని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, దబ్బకాయ రసం వేసిన తర్వాత స్టవ్ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్ చేసి ఉంచకూడదు. జస్ట్ అట్ ఏ టైం చేయాలి. ఒకవైపు స్విచ్ ఆఫ్ చేస్తూ ఒకవైపు రసం వేసుకోవాలి. మీరు అనుకోవచ్చు తర్వాత కూడా కలుపుకోవచ్చు కదా అన్నం మీద అని, కానీ ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉన్నటువంటి జలుబు చేసేటువంటి ఆ ఒక గుణం తగ్గిపోయి మనకి ఈ పులిహారలు నిమ్మకాయ ఇలాంటివి తిన్నప్పుడు సిట్రస్ పులిహారలు జలుబు చేయకుండా ఉంటుంది. అంతే, ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ 3 కప్పుల రైస్ నేను ఉడికించి ఉంచుకున్నాను. పులిహోరకి రైస్ అంటే మనకి ఇలా కొంచెం పొడి పొడిలాగా ఉండాలి కదా, అలాగే నేను రెడీ చేసుకున్నాను. ఈ ఉడికించిన అన్నాన్ని మనం ఇప్పుడు ఇందులో వేసి కలిపేసుకుందాం. అంతే, చూసారుగా దబ్బకాయ pulihora చాలా బాగా తయారైపోయింది మనకి. ఇది మనకి మంచిగా దబ్బకాయలు దొరికేటువంటి సీజను, మార్కెట్లో మనకి దబ్బకాయలు బాగా దొరుకుతున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈసారి వినాయక చవితికి మీరు కూడా ఈ దబ్బకాయ pulihora చేసి గణనాథుడికి నివేదించండి. గణనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇప్పుడు ఈ దబ్బకాయ pulihora నేను డిష్ అవుట్ చేసేస్తున్నాను. అంతేనండి, గణపతికి నివేదించుకోవడానికి మనకి దబ్బకాయ pulihora సిద్ధమైపోయింది. ఈ ప్రసాదాన్ని మనము గణపతికి నివేదించుకుందాం. మీరు కూడా ఈ దబ్బకాయలు దొరికేటువంటి సీజన్లో ఈ పులిహోరని తయారు చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel.